దేశంలో ఎక్కువ సంవత్సరాలు, 31 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసిండు. బంగ్లాదేశ్తోని యుద్ధం వచ్చినప్పుడు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన ఎన్నోసార్లు బీహార్ సస్రామ్ అనేటువంటి ఒక నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు యునానిమస్గా ఎన్నికైన, అది ఆషామాషి విషయం కాదు. వాళ్ళ బిడ్డ మీరా కుమారి మన తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి స్పీకర్గా ఉండి ఆమె ఎన్నో ఇబ్బందులైనా ఇలా తెలంగాణ సపరేట్ రాష్ట్రం అయిందంటే జగ్జీవన్ రావు గారి రక్తము ఆమె బిడ్డ, ఆయన బిడ్డనే కారణం. ఆమె కూడా హైలీ ఎడ్యుకేటెడ్. ఇవాళ భారతదేశంలో మన భారత రాజ్యాంగానికి తీవ్రమైన నష్టంగా వాటిల్లేటట్టు వాతావరణం వచ్చింది. 75 సంవత్సరాలు అయింది రాజ్యాంగం అమలై. తను రాసి 77 ఏళ్ళు అవుతుంది. కేంద్రంలో మోడీ హయాంలో మరి ఆయన ఏమి ఎవరికి చేయక 10 ఏళ్ళ అధికారంలో ఉండి 400 సీట్లు వస్తే ఆయన రాజ్యాంగాన్ని మారుస్తా అని ఆయన అనుయాయులతో కూపిస్తాడు. మొన్న కర్ణాటకలో కూడా ఒక బీజేపీ నాయకుడు మాట్లాడిండు. భారత రాజ్యాంగం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, 389 మందిలో బాబు జగ్జీవన్ రావు గారు కూడా ఒక సభ్యులు భారత రాజ్యాంగ నిర్మాణంలో.
హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడే మనం మాన్య డాక్టర్ బాబు జగ్జీవన్ రావు మాజీ ఉప ప్రధానమంత్రి గారి జయంతిని, 117వ జయంతిని మనం జరుపుకోవడం జరిగింది. మహానుభావుడు భారతదేశ రాజకీయాల్లో చాలా సుదీర్ఘకాలం అనేక పదవులు నిర్వహించి బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం, హక్కుల కోసం, అధికారాల కోసం ఎంతో కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాలందరూ కూడా చైతన్యవంతులై ప్రజలందరూ కూడా మేలుకొని ఈ భారత రాజ్యాంగాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం పొరపాటున కూడా బీజేపీ అనేటువంటిది మూడోసారి అధికారంలో రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన, మనందరిపైన ఉందని చెప్పి, పొరపాటున కనుక మూడోసారి మనం అధికారాన్ని
అంబేద్కర్ చైర్మన్ అయితే ఆయన ఒక సభ్యుడిగా ఉండి, ఆనాడు రక్షణ శాఖ మంత్రిగా ఉండి, మరి భారత ఉప ప్రధాని దాకా ఎదిగి కొందరు దుర్మార్గుల కుట్ర వల్ల ఆయన ప్రధాని కాలేకపోయిండు. కానీ భారత ప్రధాని అయ్యేటోడే. కానీ బాబు జగన్జీవన్ ఆశ.
భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారి 117వ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ జై భీములు. మరి మనందరికీ తెలిసినటువంటి విషయమే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో అవమానాలు నోర్చి భారత రాజ్యాంగాన్ని మనకు రచించి అందించి భారత రాజ్యాంగంలో నిమ్న జాతులకు, అట్టడుగు వర్గాలకు, అణగారిన వర్గాలైనటువంటి దళితులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అనేకమైనటువంటి రిజర్వేషన్లు కల్పించినటువంటి సందర్భంలో ఆ రిజర్వేషన్లను పరిరక్షించడానికి భారత రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి రాజ్యాధికారాన్ని, రాజకీయ అధికారాన్ని పుణికిపుచ్చుకొని బాబు జగ్జీవన్ రావు గారు భారత ఉప ప్రధానిగా ఎదిగి మన నిమ్న జాతులకు అనేకమైనటువంటి సేవలు అందించడం జరిగింది. రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్లను పరిరక్షించడానికి ఎంతో కృషి చేసిండు. ఆయన కృషి ఫలితంగానే నేటికి కూడా మనకు రిజర్వేషన్లు అనేటువంటి పెరిగిన జనాభా దామాషా ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు పెంచాలనేటువంటి ఒక డిమాండు. అదేవిధంగా మనకు రాజ్యాంగ పరంగా చట్టసభల్లో ఏదైతే మహిళలకు అవకాశాలు చట్టసభల్లో 33% మరియు 50% స్థానిక సంస్థల్లో ఏ విధంగానైతే కల్పించారో మన దళితులకు కూడా పెరిగిన జనాభా దామాషా ప్రకారం రాజ్యాధికారంలో అనేకమైనటువంటి హక్కులను కల్పించి రిజర్వేషన్లు కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎస్సీలకు ఇచ్చేటువంటి సీట్ల కేటాయింపులలో, ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కేటాయింపులలో వివక్షత గురవుతా ఉన్నారు. తక్కువ సీట్లను కేటాయించుకుంటూ అగ్రవర్ణాలకు ఎక్కువ సీట్లను కేటాయించి చట్టసభల్లో మన ప్రాతినిధ్యాన్ని తగ్గిస్తూ ఉన్నారు. కాబట్టి దాని కొరకు కూడా మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం, ఐకమత్యంగా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి లౌకికవాదమైనటువంటి పార్టీలకు మనం మద్దతు ఇచ్చి, దళిత బహుజన వాదానికి సంబంధించినటువంటి పార్టీలకు మనం మద్దతు ఇచ్చి.
బాబు జగ్జీవన్ రావు గారి 117వ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ జైభీములు తెలియజేసుకుంటూ, బాబు జగ్జీవన్ రావు గారు ఒక బేబీ మినిస్టర్గా పిలువబడే మహోన్నతమైన వ్యక్తి. ఆ రోజు.